TV4 Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మల్ మండలం గొల్లగూడెం గ్రామంలోని దారుణం చోటు చేసుకుంది. మంత్రాలు చేస్తున్నారన్న నెపంతో ముగ్గురిపై గ్రామస్తులు విచక్షణ రహితంగా దాడి చేశారు. ఈ ఘటనలో రాములు అనే వ్యక్తికి తీవ్రంగా గాయపడగా ఆసుపత్రికి తరలించడంతో చికిత్స పొందుతూ మృతి చెందాడు. తీవ్రంగా గాయపడిన బూరుజు కింది గంగమ్మ, బాలామణి జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ సందర్భంగా బాధితురాలు బూరుజు కింది గంగమ్మ తెలిపినటువంటి వివరాల ప్రకారం తనకు మేనమామైన అయినను తనతో పాటు ఉన్న మరో మహిళను బాలామణిపై గ్రామస్తులు ఉదయాన్నే మంత్రాలు చేస్తున్నారనే నెపంతో విచక్షణ రహితంగా గ్రామానికి చెందిన కొంతమంది గ్రామస్తులు సైతం తమపై దాడి చేశారని, ఆ దాడిలో తన మేనమామ రాములను కొట్టి చంపారని బాధితురాలు తెలిపారు. విషయం తెలుసుకున్న మెదక్ డీఎస్పీ ప్రసన్న కుమార్, అల్లాదుర్గు సీఏ రేణుక పోలీసులతోటి గొల్లగూడెం గ్రామానికి చేరుకుని విచారణ చేపట్టారు. పూర్తి స్థాయి విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని వారన్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం జోగిపేట ఆసుపత్రికి తరలించామని డీఎస్పీ తెలిపారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఎంతమంది కొట్టిరు?
మొత్తం గల్లీలంతా.
ఎందుకు కొట్టిర్రు అసలు?
మీరు వచ్చారు బస్సులలో, ఆమె పిలిపించింది, ఏం చేస్తున్నారు మీరు అని కొట్టారు.
పేరు, నీ పేరు గట్టిగా చెప్పు.
బాలమణి.
ఏమైంది?
ఇగో ఆమె రమ్మన్నందుకు వచ్చినందుకు నన్ను కూడా కొట్టిండు. అనేక దెబ్బలు కట్టెలతో, రౌతులతో, నడుములో తన్నిండ్రు, కడుపులో తన్నిండ్రు.
కొట్టిండ్రు బిడ్డ.
ఎందుకు?
కొట్టి బాణవాది చేస్తున్నావు నువ్వు అని కొట్టిండ్రు. బాణవాది చేపిస్తున్నావు అని, ఇప్పుడు చనిపోయిన రాములు బాణవతి చేసడానికి తోలుకొచ్చినామని, ఈమెను కూడా బాణవతి చేపిస్తాను, నిమ్మకాయలు తెచ్చి మా ఇంటి ముంగట పెట్టిండ్రు అని ఒట్టిగానే కొట్టిండ్రు బిడ్డ.
కాలేరు మమ్మీ.
అట్టిగా ఉండి నా మేనమామ బిడ్డ.
ఏమవుతాడు చనిపోయిన ఆయన? నీకు ఏమవుతాడు?
నా సొంతం మేనమామ.
ఎట్లా చనిపోయిండు ఇప్పుడు? కొట్టిరా?
ఆ మూల రేపు జ్వరం వచ్చిన, జ్వరం వచ్చిందని చెప్తే కూడా వినిపించుకునిలేరు నాయన. వినిపించుకోక తీసుకుపోయి మూల నూకిండ్రు. మూల నూకి మళ్ళీ మూలకి గడ్డకేసిండ్రు. గడ్డకేస్తే కొట్టిన ఆయన బుర్జు కింది విట్టలు, బుర్జు కింది ఇందిరమ్మ, వాడకట్టోళ్ళు అంతా మంచి మంచికో దిక్కు కొట్టి మూల నూకిండ్రు.
ఎవరు కొట్టిన వాళ్ళు ఎవరు?
నూకినాక కూడా మీదికి గుంజుకున్నాం. గుంజుకున్నాక కూడా ఇంట్లోకి తోలుకపోయి బట్టలు మారుస్తుంటే కూడా ఎంత చెప్పే లంజం ఉండని కొట్టిండ్రు నాయన. లంజం ఇంకా బాణవతులు ఎంతమందికి చేపిస్తావే నువ్వు అనుకుంటూ కొట్టిండ్రు బిడ్డ.
నిన్ను ఈయన కొట్టిరు?
నన్ను కూడా బురదలో పడేసి.
ఇప్పుడు ఇద్దరి మీద అయిందా దాడి?
ఆ, ఇద్దరిని.
ఇద్దరిని కొట్టిరు? ఆడనే చనిపోయిండా ఆయన?
ఆమెను కూడా కొట్టిండ్రు అనేకం.
అక్కడనే చనిపోయిండా?
మరి అక్కడనే చనిపోయిండు బిడ్డ. నన్ను ఆటో మాట్లాడకరమ్మన్నారు మళ్ళీ గుడికాడి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు గంగమ్మ నైనా. నా పేరు గంగమ్మ.
గంగమ్మ.
బుర్జుకాడి గంగమ్మ అంటారు.
గొల్లగూడెమేనా మీది?
గొల్లెగూడమేనైనా, నేను అబద్ధం చెప్తలే.
సరే సరే.
గొల్లెగూడమే.
సరే.